ఏంటి పీడకల వచ్చింది? ఏ ఎవరు నువ్వు? అక్కడేం చేస్తున్నావు? ఏ ఈ టైంలో ఏం చేస్తున్నావు అక్కడ? ఏ నిన్నే ఏ.
రే మచ్చా.
ఏట్రా నీ గోల?
ఏడ్రా ఈడ?
నా నిద్ర సరదొబ్బిందే కాక నాతో జోక్ చేస్తున్నావురా?
అది కాదురా, ఏడ్రా ఈడ?
నాకేడు తెలుసు.
సర్లే ఎత్తిద్దా. రే శివ, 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 నువ్వేంట్రా ఇక్కడ?
అరే మీరేంటి ఇక్కడ?
కిందకి వెళ్దాం రారా.
నేను రాను, మీరు వెళ్ళండి రా.
ఆ రాడుగానే మన ఇద్దరం వెళ్దాం పదరా. రే మచ్చా, ఇక్కడ వీడుంటే మరి అక్కడ?